పరలోకమేనా అంతపురం చేరాల నేనా తాపత్రయం పరలోకమేనా అంతపురం చేరాల నా తాపత్రయం యేసుదేవరా కనికరించవా దారి చూపవా కనుకరించవా దారి చూపవా పరలోకమేనా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం స్వల్పకాలమే ఈ లోక జీవితం నా భవ్య జీవితం మహోజ్వలం லமோவிதம் லீவித மஹோஜம் மஜி நாட்ட மனோலம் நிமிமச்சூசி மதுரம் மஜி தாட்ட மனோலம் நீமிமச்சூசி மது వీక్షించు కన్నులు విశ్వాస జీవితం నాకుయ్యవా వీక్షించు కన్నులు విశ్వాస జీవితం నాకుయ్యవా పరలోకమేనా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం పరలోకమే నా అంతపురం చేరాలనే తాపత్రయం పాపమున దిరించే శక్తిని నాకివ్వు పరులను ప్రేమించే మనసే నాకివ్వు పాపమును దిరించే శక్తిని నాకివ్వు పరులను ప్రేమించే మనసే నాకి ఉద్రేక దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను ఉద్రేక దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను మోకాళ్ళ జీవితం కన్నిటి అనుభవం కుర్పవాత కన్నీటి అనుభవం నాకు నర్పవా పరలోకమేనా అంతఃపురం చేరాలు తాపత్రయం పరలోకమేనా అంతఃపురం సుదేవరా కనికరించవా దారి చూపవా కేసుదేవరా కనికరించవా దారి చూపవా పరలోకమే అంత పురం చేరాలనే నా కపత్రయం